జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. Ashwatthama మహాభారతంలోని ఒక గొప్ప యోధుడు. సప్త చిరంజీవులలో ఒకరు అశ్వత్థామ. పాండవులకు కౌరవులకు గురువైన ద్రోణాచార్యుడి కుమారుడే అశ్వత్థామ. అతడి తల్లి కృపి. ద్రోణుడి తపస్సుకు మెచ్చి శివుని వరం వల్ల అతడు నుదిటిపై మణితో జన్మిస్తాడు. ఆ మణి ప్రభావం వలన ఇతర మానవులతో పోలిస్తే ఆకలి దప్పిక నుంచి రక్షణ పొందగలడు. అర్జునుడితో సమానంగా ధనుర్విద్యలో ప్రావీణ్యం సంపాదిస్తాడు. మొదటి నుంచి కౌరవుల పక్షాన నిలుస్తాడు అశ్వత్థామ. మహాభారత సంగ్రామం జరుగుతున్న సమయంలో ద్రోణుడు కౌరవుల పక్షాన నిలబడాల్సి వస్తుంది. కథన రంగంలో ద్రోణుడును ఓడించడం పాండవులకు అసాధ్యం. దీంతో ధర్మ పరిరక్షణ కోసం శ్రీకృష్ణుడు ఒక పథకం రచిస్తాడు. జీవితంలో ఎప్పుడూ అబద్ధమాడని ధర్మరాజును అశ్వత్థామ చనిపోయాడు అని అబద్ధమాడమంటారు. అందుకు ధర్మరాజు ఒప్పుకోడు. కానీ శ్రీకృష్ణుడి ఆదేశాల మేరకు ద్రోణుడు ఎదురుగా వచ్చి అశ్వత్థామ హత అని గట్టిగా చెప్పి కుంజర అని నెమ్మదిగా చెబుతాడు. తన కుమారుడు మరణించాడు అనుకుని ద్రోణుడు అస్త్ర సన్యాసం చేస్తాడు. ఇదే అదునుగా దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుడిని చంపేస్తాడు. ఆ తరువాత జరిగిన యుద్ధములో కర్ణుడు, దుర్యోధనాదులు వారి సైన్యాన్ని మట్టుబెట్టి యుద్ధములో పాండవులు విజయం సాధిస్తారు. తండ్రి మరణం, స్నేహితులైన కౌరవుల మరణంతో సహించలేకపోయిన అశ్వత్థామ తీవ్ర కోపంతో రగిలిపోతాడు. పాండవులను ఎలాగైనా అంతం చేస్తానని దుర్యోధనుడి మరణానికి ముందు మాట ఇస్తాడు దుర్యోధనుడికి. అర్ధరాత్రి పూట పాండవులు నిద్రిస్తున్న ప్రాంతంపై దాడికి పాల్పడతాడు. ఈ విషయం తెలిసిన శ్రీకృష్ణుడు పాండవులను అక్కడి నుంచి తప్పిస్తాడు. కానీ అశ్వత్థామ దాడిలో పాండవ పుత్రులైన ఉప పాండవులను, దృష్టద్యుమ్నుడును చంపేస్తాడు. కొడుకులను చంపేశాడన్న కోపంతో అర్జునుడు అశ్వత్థామను వెంబడిస్తాడు. ఎదురు తిరిగిన అశ్వత్థామ పాండవుల మీద బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. దీనికి బదులుగా అర్జునుడు పాశుపతాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఈ రెండు మహా ఆయుధాలు. లోకం మొత్తం నాశనం అవుతుందని భయపడిన వేదవ్యాసుడు, నారదుడు ఆయుధాలను వెనక్కి తీసుకోవాలని ఇద్దరికీ వేదవ్యాసుడు చెబుతాడు. అర్జునుడు పాశుపతాస్త్రాన్ని ఉపసంహరించుకుంటాడు. కానీ అశ్వత్థామ అర్జునుడి కోడలైన ఉత్తర గర్భంలో పెరుగుతున్న పిండం వైపు బ్రహ్మాస్త్రాన్ని మళ్లిస్తాడు. బ్రహ్మాస్త్రం దెబ్బకు పిండం దెబ్బతింటుంది. అశ్వత్థామ కుటిల బుద్ధికి కోపంతో శ్రీకృష్ణుడు అతడి తలపై ఉన్న సహజమణిని తీసి శపిస్తాడు. ఒంటి నుంచి రక్తం కారుతూ దుర్గంధంతో కలియుగములో భూమి మీద తిరగమని శపిస్తాడు.
పాండవుల వారసుడును శ్రీకృష్ణుడు రక్షిస్తాడు. శ్రీకృష్ణుడు శాపంతో మానని గాయాలతో అశ్వత్థామ ఇప్పటికీ బతికే ఉన్నాడు అని ప్రచారంలో ఉంది. హిమాలయ పర్వత ప్రాంతాలలో గిరిజనులతో కలిసి అతడు జీవిస్తున్నాడని ప్రచారంలో ఉంది. తాను చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం లేదా అని అశ్వత్థామ అడగగా, కలియుగం పూర్తయ్యే సమయంలో తానే మళ్ళీ కల్కి అవతారంలో వస్తానని, తాను గర్భంలో ఉన్నప్పుడు తన తల్లిని కాపాడాలని పరమాత్ముడు చెప్పారంట. మహాభారతం ప్రకారం ఏడుగురు చిరంజీవులలో అశ్వత్థామ ఒకరు. అందుకే కలియుగంలో కూడా అశ్వత్థామ చిరంజీవిగా ఉన్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.